హాయ్, హలో, నమస్తే అండి. ఈ రోజు నేను వచ్చేసాను కొత్తపేట the Siri shopping mall కి. సో ఇది వచ్చేసి the Victoria Memorial metro station. Just అలా దిగిన వెంటనే నరసింహపురి కాలనీ లేన్ అంటే అదొక ఆర్చ్ లాగా కనిపిస్తుంది అనమాట. అలా ఎంటర్ అయిపోయి రైట్ తిరిగేసండి, పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది, అదే the Siri shopping mall. So Siri shopping mall లో మీకోసం బంపర్ ఆఫర్స్ పెట్టేశారండి. ఏం లేదండి, మన సిరి షాపింగ్ మాల్ది పుట్టినరోజు ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడానికి మీ అందరికీ కూడా మంచి మంచి బహుమతులు అందించడంతో పాటు బోల్డని ఆఫర్స్ ని కూడా అందిస్తున్నారు. అండ్ ఉగాది, పెళ్లిళ్ళ సీజన్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి మీ అందరి కోసం ఆఫర్స్ ఉన్నాయి. అదేంటి అంటే అటు పట్టు చీరల పైన కూడా ఇటు ఫ్యాన్సీ శారీస్ పైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అందించడంతో పాటు మీరు జస్ట్ రెండు వేల రూపాయలతో ఏది కొన్నా కూడా ఒక లక్కీ కూపన్ వచ్చేస్తుందండి. అంటే ఒక కేజీ వెండి మీ సొంతం చేసుకోవచ్చు ఆ లక్కీ డ్రాతో అనమాట. సో ఆ డ్రా ఎప్పుడు అనేది సస్పెన్స్, తర్వాత చెప్తాం. ఫస్ట్ అయితే కనుక మీరు జస్ట్ టూ థౌజండ్తో అలా వచ్చేసి షాపింగ్ చేసేస్తే చాలు, లక్కీ కూపన్ సొంతం చేసుకోవచ్చు. సో నేను లక్కీ డ్రా వరకు వెయిట్ చేయలేను, నాకు అంత ఓపిక లేదు, ఇప్పుడే నాకు ఇమ్మీడియట్గా ఏదో ఒక గిఫ్ట్ కావాలి అని అనుకుంటున్నారా? ఫైవ్ థౌసండ్తో మీరు షాపింగ్ చేసేసేయండి. ఫైవ్ గ్రామ్స్ సిల్వర్, అలాగే టెన్ థౌసండ్ రూపీస్ షాపింగ్ చేస్తే టెన్ గ్రామ్స్ సిల్వర్ మీ సొంతం చేసుకోవచ్చు. ఏది ఏమైనా మీరు జస్ట్ టూ థౌజండ్ రూపీస్ నుంచి అలా షాపింగ్ స్టార్ట్ చేస్తే గ్యారంటీగా మీ చేతిలో గిఫ్ట్ ఉంటుందండి, ఇదైతే ఫర్ ష్యూర్. సో ఇక్కడ మనకి బ్రైడల్ వేర్గా కానీ, ఉగాది సందర్భంగా కానీ, లేదు అంటే కనుక సిరి షాపింగ్ మాల్ యానివర్సరీ సందర్భంగా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేస్తున్నాయి. అటు మనకి ఫ్యాన్సీ శారీస్లో, పట్టు శారీస్లో అవన్నీ కూడా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఇదిగో నేను ఈరోజు ఈ బ్యూటిఫుల్ శారీ కట్టేసుకొని రెడీగా ఉన్నానండి. ఇదేంటి అని అంటే ఇది మనకి పట్టు చీర అనమాట. సిరి షాపింగ్ మాల్లో పట్టు చీరతో పాటు ఇదిగో ఇలా బంగారాన్ని కూడా వేసేసుకొని మీకు చూపిద్దామని వెయిట్ చేస్తున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? హాయ్ చేతన్ గారు.
హలో మేడం, బాగున్నారా?
యా బాగున్నాను, మీరు?
బాగున్నాను బాగున్నాను thank you.
యా, So ఈ రోజు మా అందరికి మీరు ఏ శారీస్ చూపించబోతున్నారు?
ఫ్యాన్సీ కలెక్షన్ లేటెస్ట్ ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ ఏదో వచ్చినాయి, ఇంకా మార్కెట్లోకి రాని కూడా కొన్ని వచ్చినాయి, అవి చూపిస్తాను.
ఓ వావ్, సూపర్. సో చూసేద్దామా?
ఫస్ట్ శారీ వచ్చేసి టిష్యూ శారీ ఇది. టిష్యూలోనే sticker print,
okay, yeah yeah నిజం, కరెక్ట్గా stick.
sticker print and hand glass work అనమాట, మిర్రర్ వర్క్.
ఓకే,
శారీ అంతా మీకు స్టిక్కర్ ప్రింటింగ్ అనేది మామూలుగా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
అవునవును.
టిష్యూ పైన డిజిటల్ ప్రింట్ అంత క్లియర్గా కనిపించదు. ఇది స్టిక్కర్ ప్రింట్ అన్నమాట. వాషబుల్ పోదు పోదు.
పోదా? ఓకే, అంటే మామూలుగా మన హ్యాండ్ వాషబుల్ లేకపోతే మెషిన్ కూడా వేసేసేయచ్చు, ఎట్లా అయినా పర్లేదా?
టిష్యూ కాబట్టి హ్యాండ్ వాష్,
కొంచెం హ్యాండ్తోనే చేసుకోవాలి. బట్ దాంతో పాటు ఈ మిర్రర్ వర్క్ కూడా అనేది చాలా బాగుంది కదా.
మిర్రర్ వర్క్ కూడా ఇదంతా హ్యాండ్ మేడ్ అంట, hand made mirror work.
Okay
Light weight కోసం మామూలు రెగ్యులర్ మిర్రర్స్ వాడారు, గ్లాస్ మిర్రర్ కాదు. సో టెన్షన్ లేదు, పాడైపోతుంది పగిలిపోతుంది అనేది టెన్షన్ ఏం లేదు.
ఓకే ఓకే
ఈ ప్రింట్ కూడా స్టిక్కర్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ చూడండి ఇలా వచ్చేసి.
oh okay okay
so washable పోదు.
కలర్ పోతుంది అనేది. శారీ ఆల్ ఓవర్ మీకు డిజైన్ అనేది వస్తుంది.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, different theme, concept different ఉంది.
దీనిలో four colours వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయి. ఇదేమో గోల్డ్ బేస్ ఉంది కదా, దీనిలో మీకు ఇట్లా గ్రీన్, రెడ్, ఇంకొకటి ఫుల్ గోల్డ్, ఎల్లో గోల్డ్లో ఉంటుంది ఒకటి. మనకి ఈ ప్రింట్లో ఫోర్ కలర్స్ అనేవి ఉంటాయి. దీని ప్రైజింగ్ వచ్చేసి two thousand three fifty, forty percent ఆఫ్లో ఉంది మనకి. ఫోర్టీన్ హండ్రెడ్ టెన్ రూపీస్లో వచ్చేస్తుంది, just fourteen hundred ten rupees.
ఓ oh wow, fourteen hundred and ten రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ శారీ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. మామూలుగా అయితే ఈ మధ్యకాలంలో మనం చేతన్ గారు చెప్పినట్టు లైక్ డిజిటల్ ప్రింట్స్ చూసాం కానీ బట్ ఇది మాత్రం ఇది స్టిక్కర్ ప్రింట్ చాలా బాగుంది.
ఇది స్టిక్కర్ ప్రింట్, ఇంకా కొత్తది, ఇంకా డెవలపింగ్లోనే ఉంది, ఇంకా కొన్ని డిజైన్స్ వస్తున్నాయి.
ఓకే
ఫస్ట్ త్రీ డిజైన్స్ అయితే మనకు వచ్చేసి.
ఓకే ఓ ప్లెయిన్ గా వచ్చేసింది మొత్తం కూడా complete గా.
బ్లౌజ్ ఇది ఫుల్ గోల్డ్, plain gold,
అంటే ఎలా కావాలంటే ఒకవేళ పైపింగ్ మాత్రం ఈ స్టిక్కర్ ప్రింట్ లో ఉన్న కలర్ తో జస్ట్ పైపింగ్ చేయించుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఎంబ్రాయిడరీ కాదు, మన దగ్గర ఎంబ్రాయిడరీ కూడా ఉన్నాయి, బట్ ఇది స్టిక్కర్ ప్రింట్ లేటెస్ట్ అనమాట.
ఓకే
దీనిలో ఇంకొక డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇది red colour combination అన్నమాట,
okay
red tissue. ఈ ఫ్లవర్స్ అనేవి ఇందాక దానికి దీనికి కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది.
అవునవును, కొంచెం కలర్ కాంబినేషన్ కానీ ఫ్లేవర్ డిఫరెంట్, కొంచెం different గా ఉంది.
Same all over mirror work అనేది ఉంటుంది. ఇది రెడ్ కలర్లో, ఇందాకది మనకి గోల్డ్ కలర్,
యా, ఇందాక అది గోల్డ్ కలర్ కాబట్టి మనకి ఈ వీట్ పైన కూడా కంప్లీట్ గా లైట్ హాఫ్ వైట్ వచ్చింది.
కలర్ కాంబినేషన్
దీనికి మాత్రం దీనికి కూడా రెడ్ కలర్ వచ్చింది, లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది Mirror చుట్టూ.
mirrors. ఇది గ్రీన్.
ఓకే ఓకే ఏ శారీ కలర్ ఆ శారీ మిర్రర్ చుట్టూ ఇచ్చారనమాట.
బ్లౌజ్ వచ్చేసి మీకు గోల్డ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట.
సేమ్.
ఈ పళ్ళు ఏదైతే షార్ట్ పళ్ళు ఉందో దానిలో అదే కాంబినేషన్లో మీకు గోల్డ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, ఓహో ఓకే. సో ఇవన్నీ కూడా మనకి fourteen hundred fourteen hundred and fifteen rupees అండి.
Fourteen hundred fifteen rupees only.
కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లోనే చూసారు కదా, జస్ట్ స్టిక్కర్ ప్రింట్తో చాలా బ్యూటిఫుల్గా అంటే కొత్తగా వచ్చినాయండి బ్యూటిఫుల్ శారీస్ అని మీకోసం చూపిస్తున్నారు. ఇలాంటి శారీస్ కూడా మన సిరి షాపింగ్ మాల్లో అవైలబుల్గా ఉన్నాయని. నచ్చిందా? నచ్చితే అస్సలు ఆలస్యం చేయకండి, ఇమ్మీడియట్గా ఆర్డర్ చేసేసేయండి. సో మరో డిఫరెంట్ కలెక్షన్ చూసేద్దాం, ఇంకో శారీ చూద్దాం.
Next collection madam, tissue katan.
Tissue katan.
Tissue కథాన్లోనే మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. సాఫ్ట్ ఉంటుంది, టిష్యూ అని చెప్పి హార్డ్గా ఉండదు,
అదే చూసాను, టిష్యూ మామూలుగా అయితే గట్టిగా ఉంటుంది కదా, నేను అందుకనే ఇలా చూసాను అనమాట, చాలా సాఫ్ట్ గానే ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. కథాన్ పట్టు, బనారసి టిష్యూ కథాన్ అనమాట.
ఓకే,
పట్టులోనే చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు,
అవును, యా,
చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మీకు ఈ నెక్లెస్ ప్యాటర్న్ అనేది ఇస్తారు.
ఓహోహో,
Silver and gold zari both meenas ఉంటుంది. సిల్వర్ జరీ లైనింగ్, దానిలో మళ్ళీ గోల్డ్ జరీ, దానిలో సిల్వర్ జరీ ఫ్లవర్.
మళ్ళీ దాంట్లో సిల్వర్.
పళ్ళు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు, ఒక సిక్స్టీ సెంటీమీటర్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బుటీ స్టైల్లో వస్తుంది.
ఓకే okay okay.
బ్లౌజ్ ఇది with border
So ఈ బోర్డర్స్ కూడా పైన కింద సేమ్ సైజ్ బోర్డర్స్ అనమాట.
సేమ్ మంచి బనారసి స్టైల్లో డిజైన్, క్రీపర్ డిజైన్ బార్డర్స్ అనేవి రెగ్యులర్గా వచ్చేస్తాయి దానిలో.
ఓకే, సో మరి ఈ సారీ కాస్ట్ ఎంత?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ మేడం ఇది.
మనకి ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది.
Okay, so forty percent off.
So five thousand nine hundred change వచ్చేస్తుంది ఇది.
ఓకే, కేవలం ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్కే ఇది బ్యూటిఫుల్ సారీ అనేది వస్తుంది అనమాట. అన్ని కూడా మనకి దీంట్లో లైట్ కలర్స్ ఉన్నాయి, ఇలాగే డార్క్ కలర్స్ అట్లా రెండు కూడా ఉంటాయి.
లైట్స్ డార్క్స్ రెండు ఉంటాయి. కొంచెం పేస్టల్స్ కాకుండా రెగ్యులర్ కలర్స్ అనేవి ఉంటాయి.
ఓకే, సో ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా తీసుకోవచ్చు. అట్ the same time ఈ శారీ మొత్తం కూడా కంప్లీట్ గా నెక్లెస్ బోర్డర్ అనేది కంటిన్యూ అయిపోతుంది అనమాట, డిజైన్ అనేది.
ఆ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి.
ఓకే,
దీనిలో కలర్స్ చూద్దాం మనం. ఇది మంచి రాణి పింక్,
అవును. సో దీంట్లో టిష్యూ కూడా బాగా తెలుస్తుంది, ఇంకా ఇంకా షైన్ అవుతుంది కదా.
రాణి పింక్ కాంబినేషన్, గోల్డ్ షైన్ ఉంటుంది, at the time same time soft కూడా ఉంటుంది సార్.
Yeah, ఓకే,
ఇది లైట్ మ్యాంగో, lemon ఎల్లోకి మ్యాంగోకి మధ్యలో ఉంటుంది కలర్ అది.
light ఓకే. సో అంటే డిజైన్ మొత్తం మనకి ఇదే ఉంటుంది, కానీ కలర్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
సేమ్ డిజైన్, ఫ్యాన్సీ శారీస్ కదా, మనకి ప్రతి డిజైన్లోనూ ఫైవ్ టు సిక్స్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి.
అవైలబుల్ గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ గా కాంట్రాస్ట్ కాకుండా కంప్లీట్ సెల్ఫే వచ్చినాయి కదా.
సెల్ఫ్ కాంబినేషన్, అవును మేడం, సెల్ఫ్ కాంబినేషన్.
ఓకే, యా.
ఇది రెడ్ కలర్,
సో ఇది రెడ్ కలర్, దీంట్లో కూడా మొత్తం సెల్ఫ్ కాంబినేషన్, డిజైన్ కూడా మొత్తం ఒకటే. మనకి దీంట్లో అవైలబుల్ గా ఉన్న కలర్స్ వచ్చేసి ఇవన్నమాట. Ten thousand Rupees మనకి ఫైవ్ థౌసండ్ చేంజ్ లో మనకి దొరికేస్తుంది, ప్యారెట్ గ్రీన్ కలర్.
parrot green.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్, న్యూ అరైవల్స్ అనమాట, కొత్తవి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. అంటే మీ కలర్ని బట్టి ఇక్కడ ఉన్న కలర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము చూపిస్తున్న ఈ కలర్సే కదా, ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి కదా. అంటే మనకి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయా?
డిజైన్స్ ఉంటాయి ఇంకా మనం ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ జాల్ వర్క్ ఉన్నాయి.
ఓకే ఓకే
మనకి వీడియో టైం బట్టి ఓన్లీ ఫ్యూ డిజైన్స్ మాత్రమే చూపిస్తాం. అంటే ఎక్కువ దీనిలో మళ్ళీ మీకు ఈ బుటీ స్టైల్స్ అనేవి మారుతాయి, కలర్స్ మారుతాయి, ఇంకా పేస్టల్ షేడ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఈ డిజైన్లో ఈ కలర్స్ ఉన్నాయి.
సో ఈ డిజైన్ లో మాత్రం ఈ కలర్స్ ఉన్నాయన్నమాట. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ని ఆర్డర్ చేయండి, లేకపోతే ఒకసారి వచ్చి చూస్తే మీరు కూడా ఆ క్లాత్ ని పట్టుకుంటే మీరు ఫీల్ అవుతారు ఎంత బాగుంటుంది అనేది. సో ఇంకా బ్యూటిఫుల్ సారీ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి రష్యన్ క్రేప్ మేడం. దీనిలో మన దగ్గర సిక్స్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి మొత్తం. దానిలో ఇది ఒక డిజైన్, రష్యన్ క్రేప్ చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ షైనీగా ఉంటుంది,
చూస్తుంటేనే అర్థమైపోతుంది. నాకైతే ఇలాంటివంటే చాలా ఇష్టము.
లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ గా ఉంటుంది, ఎలా పడితే అలా, అంటే మనం <laughs> కష్టపడి కష్టపడి కట్టుకోకర్లేదు, టైం లేకపోయినా సరే ఫాస్ట్ గా కట్టుకోవచ్చు. రిచ్ లుక్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది అనమాట. చీర చూస్తుంటే మీకు చెప్పక్కర్లేదు ఎంత బాగుంది అనేది, ఆ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్. ఇప్పుడు మీరు చెప్పండి చెప్పండి.
శారీ అంతా మీకు elephant design plus flower design తోటి కలిపి ఉంటుంది అన్నమాట. మామూలుగా చూడడానికి
ఓ యా, మీరు చెప్పేంత వరకు నాకు సడన్ గా అదే ఎలిఫెంట్ జస్ట్ అంటే ఎలిఫెంట్ అంటే జస్ట్ ఓన్లీ ఫేస్ మట్టుకు వచ్చింది అనమాట. మనకి ఆ ఫ్లవర్ అనేది పక్కకు వచ్చేసింది. ఓకే, మ్యాంగో ఫ్లవర్ ఆ డిజైన్ వచ్చింది, బాగుంది, నైస్,
ఎస్, లేటెస్ట్ బుట్టి స్టైల్ అనమాట. రెగ్యులర్గా మనకి ఫ్లవర్స్ అది కాకుండా కొంచెం లేటెస్ట్ డిజైన్.
సూపర్. అవునవును.
అండ్ పళ్ళు కూడా చూడండి, మీకు Full peacocks and elephant design అనేది డిజైన్ చేశారు. బార్డర్లో కూడా మీకు కింద బార్డర్ చూసుకుంటే కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఎలిఫెంట్స్ ఒక అంబ్రిల్లా స్టైల్ ప్యాటర్న్లో ఇచ్చారనమాట.
ఓకే చాలా బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం అసలు చాలా బాగుంది.
రష్యన్ క్రేప్ కొత్తది మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, అంటే అసలు ఇది అసలు బరువే లేదండి, చాలా సాఫ్ట్ గా ఉంది. అట్ the same time విపరీతమైన లైట్ వెయిట్ అసలు.
లైట్ వెయిట్ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ గ్రాండ్నెస్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు విత్ బార్డర్ ఇలా వస్తుంది.
Okay, oh with border, one side border అనమాట. మనకి ఒకవేళ కావాలనుకుంటే హ్యాండ్స్ కి కుట్టించేసుకునేటట్టుగా ఇచ్చారు మనకి బోర్డర్ వచ్చేసి.
ఈ డి ఈ డిజైన్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి మనకి. శారీ ఆల్ ఓవర్ ఇది. ఇది వచ్చేసి Krishna blue and pink colour.
మరి దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ యాక్చువల్ ఇది seven thousand rupees madam actual price. మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది, three thousand five hundred only.
Okay, three thousand five హండ్రెడ్కే వచ్చేస్తుంది అనమాట ఈ beautiful sari. Sari
Pure Russian crepe latest designs అన్నమాట.
సో మనకి అక్కడ బ్లూ కలర్ ఓవరాల్ శారీ మొత్తం ఉంటే Krishna blue Krishna blue.
కృష్ణ blue and pink, ఇదేమో pink and Krishna blue,
So sari ఇది, బోర్డర్ అది వచ్చేసింది. అంటే పింక్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా కొంతమంది, అలా కావాలనుకునే వాళ్ళు ఇలా కావాలనుకునే వాళ్ళు ఇలా. ఇది mehndi green.
mehndi green and pink,
Okay, pink ఇది. Okay, mehndi green and pink colour combination ఇలా కూడా ఉంది. And red, tomato red, మిర్చి రెడ్.
red మిర్చి red, navy blue combination,
చూసారు కదా ఇంత బ్యూటిఫుల్ శారీలో ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇలా కంప్లీట్గా కాంట్రాస్టే ఉంది మనకి. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సెవెన్ థౌసండ్ రూపీస్ శారీ అనమాట. మనకి fifty percent off, just three thousand five hundred రూపీస్కి బ్యూటిఫుల్ శారీస్ అన్ని కూడా మనకి అందుబాటులో ఉన్నాయి.
fifty percent ఆఫ్లో.
కాబట్టి నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. మరో బ్యూటిఫుల్ శారీ చూసేద్దాం. శారీస్ అన్ని అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, భలే ఉన్నాయి, అందరికీ కూడా నచ్చేస్తాయి.
నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ బనారస్ సెమీ కతాన్లో రంకాట్ ప్యాటర్న్స్.
ఓ ఓకే, స్టైల్ అంటారా, డిజైన్ అలా అంటారా?
రంకాట్ అంటే దీనిలో టూ త్రీ కలర్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే,
ఇది వచ్చేసి olive green and dark green కాంబినేషన్లో వస్తుంది.
యా, చాలా బాగుంది.
మొత్తం Kalanjali pattern, creeper design, cross pattern. దానిలో కూడా మీకు బార్డర్స్ చూసుకుంటే చిన్న జమ్దాని మీనా వర్క్ అనేది ఇచ్చేసారు ఆలివ్ గ్రీన్లో. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంటుంది.
చాలా కంప్లీట్ గా మనకి ఈ శారీలో ఓన్లీ సిల్వర్ తోనే వచ్చింది కదా, అంటే గోల్డ్ తో రాలేదు మనకి, ఓన్లీ సిల్వర్ తోనే హైలైట్ చేశారు.
సిల్వర్ సిల్వర్ కూడా కాదు, ఇది వాటర్ గోల్డ్ అన్నమాట.
వాటర్ గోల్డా? ఓకే, వాటర్ గోల్డా?
సిల్వర్ అంటే బాగా షైనీగా ఉంటుంది, కొంచెం గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్డ్ ఉంటుంది అనమాట.
ఓకే, ఓ వాటర్ గోల్డ్ అన్నట్టు.
సో పళ్ళు కూడా మీకు ప్యూర్ బనారసి రిచ్ పళ్ళు వచ్చేసి blouse plain with sorry jacquard ఇచ్చేస్తారు మేడం.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి జకాట్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా కొంచెం different గా ఉంది మనకి, ప్లెయిన్ గా కాకుండా.
Jacquard blouse that with blouse. మీకు ఈ ఆలివ్ గ్రీన్ ఉంది కదా, ఆలివ్ గ్రీన్ డైమండ్ డిజైన్ ఉంది చూడండి దీనిలో, చిన్న diamond design,
అవునవునవును, చిన్న చిన్న డైమండ్ డిజైన్ ఉంది.
ఆలివ్ గ్రీన్ అండ్ ఆ డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో డైమండ్ డిజైన్ గ్రిడ్ ఇచ్చేసారు అన్నమాట.
Yeah, with one side border అనమాట. దీనికి కూడా మనకి ఒక సైడ్ బార్డర్ ఇచ్చారు బ్లౌజ్ కి కూడా.
దీనిలో మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది bottle green and olive green.
Okay, so cost చెప్పలేదు, కాస్ట్?
Next ఇది seven thousand two fifty forty percent off. So మనకి ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓహో, ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి.
Next colour madam,
Okay, blue colour. ఇది ఇది ఏ కలర్స్ అని ఒకటి blue and Krishna blue combination లో వచ్చేసింది మనకి దీంట్లో.
blue and Krishna blue combination. మంచిగా పికాక్ కాంబినేషన్ అనుకోండి, peacock blue combination.
Peacock blue అంటే మనకి శారీలో ఏదైతే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి బోర్డర్ లో కూడా ఆ
సేమ్ దానిలోనే మీనా వర్క్ అనేది, జాల్ వర్క్ అనేది ఇస్తారు.
ఓకే
ఈ రంగ్ కార్డ్స్లో కూడా మన దగ్గర ఒక సిక్స్ డిజైన్స్ ఉన్నాయి ప్రస్తుతం. ఇంకా డిజైన్స్ రెడీ అవుతున్నాయి.
ఓకే,
ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా బాగుంది.
Tomato pink, tomato red and tomato pink రెండు కలిపి కాంబినేషన్ చాలా బ్రైట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది sari,
Yeah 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 so ఎవరు కట్టుకున్నా సరే ఆటోమేటిక్గా వాళ్ళకి అందం వచ్చేస్తుంది ఇలాగా, బ్రైట్నెస్ చాలా బాగుంది.
బ్రైట్నెస్ వస్తుంది.
సో ఇవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ చేంజ్ ఎంత ఉన్నారు మీరు?
అవును madam, seven thousand two fifty four after forty percent discount four thousand three fifty.
Four thousand four thousand three fifty రూపీస్కి ఇవి అవైలబుల్గా ఉందండి మనకి. ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్, సిరి షాపింగ్ మాల్లోకి కొత్తగా వచ్చిన శారీస్ అండి ఇవన్నీ కూడా. చూసారు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి light red and dark red అట్లా.
Dark red and dark peach combination, peach pink ఉంటుంది కదా,
Okay okay yeah yeah ఇది పీచ్ పింక్, ఇది ఇది ఇక్కడ డార్క్ రెడ్. Okay
దాని పక్కనే మిర్చి రెడ్ వచ్చి వేసేసి మంచి డిజైన్, ఆ కలర్ బాగా ఎలివేట్ అవుతుంది అనమాట.
yeah yeah
Only dull dark colour వేస్తే డార్క్ అయిపోతుంది, ఓన్లీ లైట్ కలర్ వేస్తే లైట్ అయిపోతుంది. సో రెండు కాంబినేషన్ తీసుకున్నారు, సెల్ఫ్ కాంబినేషన్లోనే మంచి డిజైనర్ శారీ.
యా చాలా బాగుంది. సో ఇదైతే మాత్రం ఇది ఆ పింక్ అయితే మాత్రం సూపర్ ఉంది.
ఇది కూడా సూపర్.
ఇదైతే కొంచెం డిఫరెంట్ గా ఉంది అసలు స్టైల్, ఆ ప్యాటర్న్ చాలా బాగుంది.
రంకట్ ప్యాటర్న్స్ అనేవి బాగుంటాయి. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా ముఖ్యం అనమాట దీనిలో.
ఈ కలర్ కాం
ఇది mustard yellow and pink combination చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది కూడా.
అసలు చాలా రిచ్ గా ఉంది అండ్ స్టైల్ గా ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టైల్ గా కావాలి, అందంగా కావాలి, ఈజీగా ఉండాలి క్యారీ చేసేటట్టుగా అని అనుకునే వాళ్ళకి. అండ్ మనకి ప్రైస్ కూడా చూస్తూ ఉంటారు, అబ్బా మనకి ప్రైస్ కూడా కొంచెం అందుబాటులో ఉండాలి. ఇన్ని కోరికలు ఒకేసారి కలుగుతూ ఉంటాయి. వాటన్నిటికీ ఆన్సర్ ఏంటంటే సిరి షాపింగ్ మాల్ ఇదిగో మేము చూపిస్తున్న శారీస్ అనమాట. సో చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఫోర్ థౌసండ్ చేంజ్ కల వచ్చేస్తాయండి శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసేసేయండి. అండ్ మరో బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
ఇది వచ్చి pure viscose deer pattern design, latest, చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది.
నైస్, చాలా బాగుంది. మా
బార్డర్ కూడా మీకు baby deer and mother deer కాంబినేషన్లో చేస్తారు.
బాబా హైలైట్ ఉన్నది బా శారీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. నేనైతే ఇలాంటి శారీస్ ఇష్టపడతాను అబ్బా. అంటే ఎక్కువ ఈజీగా క్యారీ చేసేటట్టుగా ఉండాలి, రిచ్గా ఉండాలి, స్టైల్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటాను ఎస్పెషల్లీ. నాకు చాలా బాగుంది క్లాత్ అయితే.
సాఫ్ట్ ఉంటుంది, మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది శారీ చాలా.
యా, సో మొత్తం మనకి
దానిలో కూడా మీకు golden deers and silver deers all over sari అంతా వచ్చేస్తాయి. మీకు
ఓకే, సో ఎక్కడ గ్యాప్ లేకుండా శారీ మొత్తం కూడా అట్లనే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా కూడా మనకి peacocks.
పళ్ళు వచ్చేసి మీకు peacocks And creeper designs తోటి చేస్తారు. దానిపైన చిన్న తోరణం స్టైల్ డిజైన్ ఒకటి ఇచ్చారు పైన కింద.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్రాబ్లీ బుట్టి బ్లౌజ్ వచ్చింది.
సో బ్లౌజ్ ఇది అనమాట. మీకు ఈ బార్డర్ చాలా బాగా వస్తుంది అనమాట. బ్లౌజ్ స్టిచ్ చేసిన తోరణం స్టైల్ ఉంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
యా, ఇందాక మీరు అన్నట్టుగా తోరణము స్టైల్ అన్నారు. యా, నిజంగా చాలా బాగుంది. సింపుల్ గా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది, స్టైలిష్ గా ఉంటుంది.
సాఫ్ట్ ఉంటుంది, వెయిట్ ఉండదు, హ్యాండ్లింగ్ చాలా ఈజీగా ఉంటుంది.
యా, మరి చెప్పండి ఈ శారీ కాస్ట్ ఎంత? మీరు ఇప్పుడు మీరు చూపిస్తున్న ఫస్ట్ వాళ్ళు కొనుక్కునే దానికంటే నేను కొనేసుకొని వెళ్తానేమో అనే ఫీలింగ్ నాకు కలుగుతుంది.
మీకు ఆ టిష్యూ శారీ కూడా బాగా నచ్చినట్టుంది ఇందాక.
అవును,
ఇది three thousand three ninety five, thirty percent ఆఫ్లో మనకి two thousand three seventy five.
okay. Oh my god, just two five లోపలే, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలే అంటే two thousand three hundred change లోనే మనకి ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది దొరికేస్తుంది. అబ్బా, నచ్చితే మాత్రం అస్సలు ఆలస్యం చేయకండి. ఇవన్నీ కొత్త కొత్త కలెక్షన్స్ సిరి షాపింగ్ మాల్లో. మరి దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి.
బ్రింజాల్ కాంబినేషన్ ఇప్పుడు బాగా trending colour,
Brinjal, okay,
tomato pink.
brinjal, wow. ఏంటో నాకు తెగ పింక్లు నచ్చేస్తున్నాయి ఫాస్ట్గా.
ఇది ఇది ఇంకా చాలా బాగుంటుంది.
పింక్, వావ్, నిజంగా బాగుంది, సూపర్, చాలా బాగుంది అబ్బా నిజంగా.
మిర్చి రెడ్,
మిర్చి రెడ్, పింక్, brinjal.
ఇది dark onion pink,
ఏంటిదండి ఇది?
dark onion pink.
Okay, అంటే ఆల్మోస్ట్ ఇందాక మనం చూసినట్టుగా ఉంది కానీ కొంచెం డిఫరెంట్ గా మనకి మధ్యలో ఉంది.
అది కొంచెం మీకు బ్రింజాల్కి ఆనియన్కి మధ్యలో ఉంటుంది.
ఇది కొంచెం ఇట్లా ఉంది కదా.
ఇది ఆనియన్ పింక్, ఇది బాటిల్ గ్రీన్.
ఓకే ఓకే, వావ్, ఇది కూడా బాగుంది అసలు, చాలా బాగుంది, వెరీ nice,
మంచి red colour blouse mix match చేసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంది కదా. స్పెషల్ ఒకసారి తీసేసుకెళ్తే ఎలా ఉంటుందబ్బా, బాగుంది కదా, చాలా బాగుంది నిజంగా. మీరు మీకు చూస్తుంటేనే బాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి సిరి షాపింగ్ మాల్కి వచ్చి అలా టచ్ చేసి చూడండి, మీకు ఆ ఫీల్ తెలుస్తుంది. అంటే క్లాత్ ఎంత బాగుంది అనేది మీకు అర్థమవుతుంది. గ్యారంటీగా వచ్చి విజిట్ చేయండి, మీరే షాపింగ్ చేసేస్తారు అంతే ఇక. సో ఇవన్నీ కూడా మనకి two thousand five hundred rupees లోపలే, అంటే two thousand three hundred and చేంజ్కే వచ్చేస్తున్నాయి కాబట్టి షాపింగ్ చేసేసేయండి. మనకి ఉగాది పండగ కూడా వచ్చేస్తుంది. అందులో ఆ సిరి షాపింగ్ మాల్ యానివర్సరీ సందర్భంగా మనకి ఒక కిలో వెండిని కూడా మీకు అందిస్తున్నారండి. జస్ట్ టూ థౌసండ్ రూపీస్ పర్చేస్కి. అంటే ఇదిగో ఇలాగ టూ థౌసండ్ త్రీ హండ్రెడ్కి ఇలా పర్చేస్ చేస్తే ఒక కిలో వెండి లక్కీ డ్రా ద్వారా అందిస్తున్నారు. అంతేకాకుండా ఫైవ్ థౌసండ్కి ఫైవ్ గ్రామ్స్ సిల్వర్, టెన్ థౌసండ్కి టెన్ గ్రామ్స్ సిల్వర్, అంటే అంత వెయిట్ చేయలేము అనుకున్న వాళ్ళకి అలా కూడా అందించేస్తున్నారు. సో మనకి శారీ కొనడానికి వస్తే వెండి కూడా వచ్చేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, కమాన్. సో ఇంకో బ్యూటిఫుల్ శారీ చూసేద్దాం.
ఇందాక చూపించిన దానిలో మీకు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, ఒక సెట్టే చూపించాము. సూపర్ ఉన్నాయి అవి కూడా శారీస్.
యా,
నెక్స్ట్ వచ్చేసి ఇది pure khadi tussar,
ఓ khadi tussar.
six thousand six fifty ఇది. థర్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి four thousand six fifty five రూపీస్కి వస్తుంది.
Okay,
Pure khadi tussar, full all over Jamdani work, చాలా బ్యూటిఫుల్ శారీ.
యా, సో ఇది ఈ వర్క్ అంతా జామ్దాని వర్క్.
జామ్దాని వర్క్ శారీ అంతా మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
యా యా అవునవును
బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీలోనే చిన్నగా చూడండి, మీకు పింక్ ఫ్లవర్స్, బ్లూ, ఎల్లో ఈ అండ్ గ్రీన్, ఈ ఫోర్ కలర్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన sari.
అవును
All over full Jamdani జాల్ వర్క్, మీకు blue flowers, cranes, pink, yellow, yellow green, pink and sea green కాంబినేషన్లో చాలా బాగా బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన శారీ.
అన్ని flowers కొన్ని ఆ కలర్ ఈ colour. ఓకే, చాలా బాగుంది. ఇది కూడా కొంచెం కొత్తగా డిఫరెంట్ గా ఉంది.
పళ్ళు కూడా మీకు ఆ కలర్స్ అనేవి చాలా వైబ్రెంట్గా కనిపిస్తాయి అనమాట. మామూలుగా ఏంటంటే ప్రింట్ అనుకుంటారు, ఇది మొత్తం వీవింగ్ అనమాట.
అవునవును అవును, చాలా బాగుంది.
ప్యూర్ ఖాదీ టస్సర్ కొత్తది.
ఓకే, అబ్బా అసలు ఈ శారీ మొత్తం కూడా ఎంత రిచ్గా ఉంది, మనకి పళ్ళు కూడా అంత బాగుందండి, చాలా రిచ్గా ఉంది, డిఫరెంట్ స్టైల్లో చాలా బాగుంది, సింపుల్ గా ఉంది.
పళ్ళు చూడు,
చూ
ఫ్లవర్ పాట్ డిజైన్ అనేది ఇచ్చేసి మీకు ఆ కలర్ ఫ్లవర్స్ అనేది డిజైన్ చేశారు, green, blue, yellow and pink.
అవునవును, భలే ఉంది. Okay,
So sari blouse వచ్చేసి మనకి plain blouse with border madam,
ప్లెయినా? Okay okay, ఇలా బోర్డర్ ఇచ్చేస్తారనమాట.
plain blouse with border. దీనిలో మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి.
శారీ మొత్తం కూడా దీనికి కంప్లీట్ డిజైన్ ఉంది కాబట్టి దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తేనే బాగుంటుంది, ఎందుకంటే శారీ ఎలివేట్ అవుతుంది.
ఫుల్ ఆల్ ఓవర్ జామ్దానే ఉంది.
అప్పుడు మనకి ఖచ్చితంగా ప్లెయిన్ వేసుకున్న హ్యాండ్స్కి జస్ట్ బోర్డర్స్ కుట్టించుకుంటే శారీ ఎలివేట్ అవుతుంది, దాంతోపాటు మనం కూడా అందంగా కనిపిస్తాము. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో ఇది మనకి ఫోర్ థౌసండ్ చేంజ్ కదండి.
అవును madam, six thousand six fifty, thirty percent ఆఫ్లో మనకి forty six fifty five, four thousand six hundred fifty five rupees only.
Okay, four thousand six hundred and fifty five. Yeah,
Pure khadi tussar, red colour,
super nice, చాలా బాగుంది.
yellow.
Okay, red yellow ఆంధ్రాలో ఎక్కువగా ఇష్టపడే కలర్స్ ఇవేనండి, పింక్, రెడ్, ఎల్లో, గ్రీన్ అన్నీ. అసలు వాటితో పాటు ఇంకా కొత్త కొత్త కలర్స్.
ఇవి డార్క్ కలర్స్ పైన మీకు ఆ జామ్దాని వర్క్ ఏదైతే ఉందో అది బాగా ఎలివేట్ అవడం కోసం డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు చూడండి.
ఓకే,
లేకపోతే మీకు ఆ జామ్దాని వర్క్ అనేది అంత కనిపించదు, అంత బ్యూటిఫుల్గా ఉండదు, పేస్టల్లో అంత లుక్ రాదు.
యా, చాలా బాగుంది.
Wine colour and rani pink.
wine నాకు తెలిసి ఇప్పుడు మా వ్యూయర్స్ అనిపిస్తుంది, వాళ్ళందరూ అనుకుంటున్నారు ఎస్ తొందరగా ఒక్కసారన్నా వెళ్దాము అని చెప్పి బతిలాడండి. కమాన్, మీ ఇంట్లో వాళ్ళని అడిగేసేయండి ఈ రోజు వెళ్ళిపోదాం ఎట్టి పరిస్థితుల్లో అని. అడిగితే ఇంత బ్యూటిఫుల్ శారీస్ని మీరు మీ సొంతం చేసుకోవచ్చు. Just four thousand five hundred and four thousand six hundred and fifty five రూపీస్కి బ్యూటిఫుల్ శారీస్ అన్ని కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. వీటిలో ఉన్న కలర్స్ అనమాట ఇవి. ఇంకా చాలా శారీస్, బోలెడ్ అని patterns, different designs, colour combinations ఇలా ఉన్నాయి. బట్ ఇప్పటి వరకు అయితే ఈ శారీస్ చూపించాను కాబట్టి నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. చాలా బాగున్నాయి చేతన్ గారు ఇవన్నీ కూడా. కస్టమైజ్డ్ కూడా అంటే మనకి ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ ఉంటాయి కదా, ఏవి కావాలనుకున్నా పట్టులో ఉంటాయా?
Thank you. పట్ పట్టు కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే
పట్టు మనది ఫ్యాన్సీస్ మనం కస్టమర్స్ కోసం, పట్టుకునే కస్టమర్స్ కోసం వాళ్ళకి ఫ్యాన్సీ కూడా ఇవ్వాలి అని హ్యాండ్ పిక్ చేసుకుంటాం అనమాట ఎవ్రీ డిజైన్.
ఓకే
ఇప్పుడు దీనిలో ఇంకా త్రీ ఫోర్ డిజైన్స్ ఉంటాయి, కానీ మనకంత లుక్ అనిపించలేదు. సో ఈ డిజైన్ ఈ ఖాదీ టస్సర్లో ఓన్లీ వన్ డిజైన్ అవైలబుల్ ఉంది.
ఓకే, సో ఇది బాగుంది అనిపించి ఇది తీసుకున్నారు కస్టమర్స్ కోసము. చూస్తున్నారు కదా, మీ అందరి కోసము just up to fifty percent వరకు అటు ఫ్యాన్సీ శారీస్ పైన అటు పట్టు చీరల పైన కూడా ఆఫర్ పెట్టారు కాబట్టి ఇమీడియట్ గా రండి, షాపింగ్ చేయండి, మీకు నచ్చిన శారీ తీసుకొని వెళ్ళండి. And ఈ వన్ ఒక కిలో యా యానివర్సరీ సందర్భంగా కిలో వెండిని కూడా సొంతం చేసుకోండి.
And one K G silver గెలుచుకునే అవకాశం కూడా Anniversary సేల్కి.
ఇంకెందుకు ఆలస్యం, జస్ట్ రెండు వేలు పెట్టుకుంటే మీకు కిలో వెండి వస్తుంది. వదులుకోకండి, మంచి ఆఫర్ కదా. రెండు వేలు పెట్టి కొనేసేయండి. అంటే రెండు వేలు పెట్టి కొనడానికి వచ్చినప్పుడు మనం మినిమం పదివేలు అయితే గ్యారంటీ చేస్తానులేండి. దాంతో రెండు వేలు రెండు వేలు రెండు వేలు అలా వేసేసుకోండి అంతే. లక్కీ డ్రాగా మనమే సెలెక్ట్ అయిపోవచ్చు, కిలో వెండి కూడా సొంతం చేసేసుకోవచ్చు. సో అంతేకాకుండా ఫైవ్ థౌసండ్కి ఫైవ్ గ్రామ్స్, టెన్ థౌసండ్కి టెన్ గ్రామ్స్ వెండిని కూడా సొంతం చేసుకోవచ్చు. ఏది ఏమైనా మీరు ఒకటి కొనడానికి వస్తే మాత్రం రెండు చేతులతో ఫుల్గా పట్టుకొని మరీ గ్యారంటీ సిరి షాపింగ్ మాల్ నుంచి బయటకు వస్తారు. Thank you very much Chetan గారు, మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ చూపించారు.
Thank you madam.
So yeah so మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని డిఫరెంట్ కలెక్షన్స్తో మేము మీ ముందుంటాం. అంతవరకు నమస్తే.
Bye bye.